ఫ్రెండ్స్, సాధారణంగా కిడ్నీల్లో స్టోన్స్ లేదా మూత్రాశయంలో స్టోన్స్ ఇలా వచ్చినప్పుడు చాలా విపరీతమైన బాధకు గురవుతాం. దానికి దాదాపు ఒక నలభై యాభై వేల రూపాయలు మనం సర్జరీకి కూడా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. మరి అలాంటిది కేవలం సింపుల్గా టాబ్లెట్స్ రూపంలో మనం వాడుకుంటే అది పూర్తిగా తగ్గే మార్గం అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మరి అలాంటి సమస్యకు పరిష్కార మార్గమే ఈ వీడియో. సాధారణంగా మనం తినే ఆహార పదార్థాల వల్ల లేదు వాటర్ తక్కువగా తాగటం వల్ల కిడ్నీలో స్టోన్స్ తయారవుతూ ఉంటాయి. ఆ స్టోన్స్ తయారైనప్పుడు కొన్ని స్టోన్స్ కిడ్నీల్లోనే ఉండిపోతాయి, కొన్ని అక్కడి నుంచి మూత్రాశయానికి వచ్చే మూత్రనాళంలో మిగిలిపోతాయి, లేదనుకుంటే మూత్రాశయం అంటే కింద సంచి బ్లాడర్లో వచ్చేసేస్తూ ఉంటాయి. ఇవి స్టోన్ నైన్ ఎంఎం బిలో అయితే జనరల్గా పాస్ పోసేటప్పుడే వచ్చేసేస్తూ ఉంటాయి. కానీ నైన్ ఎంఎం పెద్ద అయితే మనం ఖచ్చితంగా సర్జరీ చేయించుకోవాల్సి వస్తుంది. అది కొంతమంది కోత అయితే ఓకే, కోత కాకుండా లాప్రోస్కోపీ అయితే కొంచెం వేలల్లోనే ఎక్కువగా ఉంటుంది. కనీసం ఒక నలభై వేల రూపాయల దాకా మనం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. మరి అలాంటి సమస్యకు సింపుల్గా ఓ పది రోజుల్లో మనకి టాబ్లెట్స్ వాడినట్లయితే ఆ రాళ్ళు పూర్తిగా కరిగి పిండి పిండిగా అయిపోతే ఎలా ఉంటుంది? చాలా చక్కని మార్గం కదా. మరి అలాంటి సమస్యను పరిష్కరించే దిశగా నేను ఈ వీడియో మీకు తయారు చేసి నేను చూపిస్తున్నాను. ఆ మెడిసిన్ పేరు Dylic ten, Dylic ten, D Y L I C ten. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఆ ఫోటో నేను చూపిస్తున్నాను, ఆ మెడిసిన్ ఫోటో. ఇది త్రీ టైప్స్లో వస్తుంది. ఒకటి పౌడరు, ఒకటి లిక్విడ్ అంటే సిరప్ రూపంలో, ఒకటి టాబ్లెట్స్ రూపంలో. ఇది టెన్ డేస్ వాడుకోవాలి. ఉదయం రెండు, సాయంత్రం రెండు, అన్నం తినిన తర్వాత వాడుకోవాలి. ఎక్కువగా వాటర్ తాగాలి. ఇలా తాగటం వల్ల ఆ డైలిక్ టెన్ అనే ట్యాబ్లెట్ వాడటం వల్ల ఏమవుతుందంటే కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ కరిగిపోయి పిండిలాగా అంటే పౌడర్ లాగా తయారైపోయి పాస్ రూపంలో వచ్చేస్తుంది. మనకి వచ్చిందని ఎట్లా తెలుస్తుందంటే పాస్ పోసుకునేటప్పుడు కొంచెం సురుగ్గా మంటగా ఉంటుంది, అంతే. చాలా సింపుల్ అండి. ఈ ట్యాబ్లెట్ వాడితే మనకి కిడ్నీలో స్టోన్స్ ఈజీగా కరిగిపోవటం. ఇవి మేము పేషెంట్స్కి చాలామందికి వాడున్నాము, సక్సెస్ అయ్యింది. ట్యాబ్ కాబట్టి ఈ ట్యాబ్లెట్స్ మనం ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు, పెద్దవాళ్ళం, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి హాస్పిటల్కి పోయి వేల రూపాయలు మనం ఖర్చు పెట్టుకునే కంటే సింపుల్గా ఒక పది రోజుల్లోనే మనం ఈ ట్యాబ్లెట్స్ వాడుకుని స్టోన్స్ కరిగిపోతే చాలా చక్కని మార్గం అని చెప్పేసి నేను అనుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మా అందరికీ సపోర్ట్ ఇవ్వండి. ఎప్పటికప్పుడు మంచి మంచి వార్తలతో, అందులోనూ ఫేక్ న్యూస్ కాకుండా, ఫేక్ ట్రీట్మెంట్ కాకుండా, ఒకరి దగ్గర కాపీ కొట్టినది కాకుండా సొంతంగా మీ అందరి కోసం నేను తయారు చేసి నేను నెట్లో విషయ సంగ్రహం చేసుకొని మీ అందరి కోసం నేను వీడియో తయారు చేస్తూ ఉన్నాను. Give me support. Thank you. Thank you for all.